విద్యాపీఠంలో ఉచితంగా కలరిపట్టు శిక్షణ. సంగారెడ్డి మండలం ఫజల్వాదిలో శ్రీ జ్యోతిరస్సు విద్యాపీఠంలో కలరిపట్టు శిక్షణ 15 రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఆశ్రమంలో ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఏప్రిల్ 24వ తేదీన ప్రారంభమైన శిక్షణ మే 9వ తేదీ వరకు జరుగుతుందని చెప్పారు. కేరళ ప్రాచీన క్రీడ అయిన కలరిపట్టుతో విద్యార్థులకు ఉపయోగంగా ఉంటుందని చెప్పారు. ఈ ప్రాంతంలోని మొదటిసారిగా కలరిపట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. 131 మంది విద్యార్థులు శిక్షణలో పాల్గొంటున్నారని తెలిపారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు రుక్మారెడ్డి పాల్గొన్నారు.
హర శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణాధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ తరిస్తూ ఉన్నది. మనమందరం నెలకొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూసి తరిస్తూనే ఉన్నాం. సంవత్సరానికి ఒక అతి భారీ కార్యక్రమాన్ని మన వేదికలో నిర్వహించుకొని తరిస్తూ ఉన్నాం. గత శివరాత్రి మీకందరికీ గుర్తుండే ఉన్నది. 2,36,000 మంది దర్శనం చేసుకొని రుద్రాక్షలింగాన్ని చూసి తరించారు. యావత్ భారతదేశంలో మొట్టమొదటి రుద్రాక్షలింగ స్వరూపాన్ని. అదేవిధంగా కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా ధార్మిక సామాజిక కార్యక్రమాలను కూడా సేవగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం లోకానికి అందజేస్తుంది. అందులో భాగంగా మొట్టమొదలు 2013లో భారతీయ సాంస్కృతిక శిక్షణా శిబిరాన్ని శిశుమందిర్లో ఆశ్రమం నిర్వహించి ఉన్నది. 3 రోజుల పర్యంతం ఆ కార్యక్రమం జరిగి ఉన్నది. దానికి 186 మంది విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం అది. గత సంవత్సరం ఒక ఆశ్రమంలోనే ఈ భారతీయ శిక్షణా శిబిరాన్ని, సాంస్కృతిక వికాసాన్ని శారీరక వికాసాన్ని విద్యార్థులకు అందించాలని ఒక 3 రోజుల సమ్మర్ క్యాంపును, వేసవి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నది. దానికి 356 మంది విద్యార్థిని విద్యార్థులు చక్కని అటెండ్ అయ్యి ఇక్కడ అనేక విషయాలను నేర్చుకొని తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా మనం సమాజంలో జీవించాలో నేర్చుకొని ఈరోజు వాళ్ళు తరిస్తూ ఉన్నారు, ఆచరించి తరిస్తూ ఉన్నారు. అదే విధానంలో భాగంగా ఈ సంవత్సరం ఒక కొత్తనైనటువంటి శిక్షణా శిబిరాన్ని విద్యాపీఠం ఆశ్రమంలో ప్రారంభం చేసి ఉన్నది. 24వ తేదీ రోజున మానసికంగా ఎదుగుదల కావాలంటే శారీరక వికాసం కావాలి మొట్టమొదటి. ఈ రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిదే లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వతం కోసం చేసేటువంటి శిక్షణా శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని కలరియ పట్టు అని అంటారు. ఇది యుద్ధ కళ. రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది. ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది కలరియ పట్టు అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలు, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ 130 మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. 24వ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే 9వ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే 9 రోజు సాయంకాలం 6 గంటలకు సమాపనోత్సవం జరపబోతూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటిది శరీర రక్షణ. మనం శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, శరీరాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి మనం, అది అత్యంత ప్రధానమైనటువంటిది. ఇట్లాంటి శిక్షణ ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంది. ఇక్కడికి తీసుకొని రావడం 5 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం 6:30కి ఇది సమాప్తి కాబోతూ ఉంది. చక్కగా ఇట్లా గంటన్నర పాటు ఈ శారీరక శిక్షణా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం విద్యాపీఠం విద్యార్థిని విద్యార్థుల కోసం 5 సంవత్సరాల పిల్లల నుండి 25 సంవత్సరాల పిల్లల వరకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే రోజులో 130 అడ్మిషన్స్ వచ్చాయి కాబట్టి అక్కడికే సమాప్తి చేశాం. వచ్చే సంవత్సరం ఇంకా అనేక మందికి అవకాశం ఇస్తూ ఈ శిక్షణను కొనసాగించాలని విద్యాపీఠం నిర్ణయం చేస్తూ ఉంది. ఇంకా అత్యద్భుతమైనటువంటి ప్రాచ్య కళలను మనం తర్వాత తరాల వారికి అందజేయడమే, వారసత్వ సంపదను తర్వాత తరాల వారికి అందజేయడమే విద్యాపీఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి మహోత్సవమైన మహా కార్యక్రమాల యందు అందరి యొక్క సహకారం తప్పకుండా అవసరం. అందరూ సహకరిస్తూ విద్యాపీఠాన్ని మున్ముందుకు నడుపుతూ ఉన్నారు. వారికి అందరికీ, విద్యార్థిని తల్లిదండ్రులకు, అదేవిధంగా నిత్య చైతన్య అకాడమీ వాళ్ళకందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త.
వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి బాగా ఉంటుంది.
టర్న్. వలదు కోన్,
ఫ్యూచర్లో వాళ్ళు ఏ ఇబ్బంది కాకుండా మానసికంగా మంచిగా ప్రశాంతంగా ఉండాలని స్వామివారు ఈ కలరి పట్టును తీసుకొచ్చారు ఇక్కడ.
ఎడదు కోన్, వలదు కోన్, ఎడదు కోన్, వలదు కోన్.
కానీ మనం అంత దూరం కేరళ పోయి నేర్చుకోలేము.
టర్న్.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వలదు వీధ, ఎడదు వీధ,
మా పిల్లలు 5 మంది ఉన్నారు ఇక్కడ జాయిన్ చేశాము.
వలదు వీధ,
వాళ్ళు డైలీ వస్తుండ్రు, నేర్చుకుంటుండ్రు.
ఎడదు వీధ,
రోజు డాడీ మంచి నేర్పిస్తుండ్రు అని చెప్పి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తుండ్రు.
వలదు వీధ,
బాగా బాగా అనిపిస్తుంది అంటుండ్రు.
ఎడదు వీధ, వలదు వీధ.
అందరు ఇట్లనే రావాలి, మంచి నేర్చుకోవాలని అనుకుంటున్నా.
టర్న్. వలదు వీధ,
స్వామి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని.
ఎడదు వీధ.
జై గురుదత్త.